మన జీవిత ప్రయాణములో కూడా అనేక సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం, అనేక కష్టాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం, అనేక శోధనలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా నాకు ఎట్లా కనబడుతుందో తెలుసా? మీరందరూ కూడా నవ్వుతూ కనబడుతున్నారు. నాకు అందరు నవ్వుతూనే ఉన్నారు ఇక్కడ. కానీ వాక్యం ఏం చెబుతుందో తెలుసా? ఒకడు నవ్వుచుంటే నేను వాని హృదయంలో దుఃఖం ఉండక మానదు. ఈరోజు మీరు అందరూ నవ్వుచున్నారు, కానీ అంటే నేను ఆ నవ్వు వెనకాల ఖచ్చితంగా దుఃఖం ఉండక మానదు. ఆ యొక్క నవ్వు వెనకాల మీ ముఖములో, మీ హృదయాంతరంగములో ఏదో ఒక వేదన, ఏదో ఒక సమస్య మిమ్మల్ని బాధిస్తూ, మిమ్మల్ని కలవరపరుస్తూ, మిమ్మల్ని శోధిస్తూ, మిమ్మల్ని దుఃఖమునకు కారణం చేస్తూ, మిమ్మల్ని కన్నీరు పెట్టిస్తూ, సాయంకాలం వేళ నిద్రపోకుడుగా చేస్తూ ఉంది. ఆలోచనలు నెమ్మది లేకుడుగా చేస్తూ ఉంది. నన్ను ఈ మాట చెప్పనివ్వండి, సమస్యలు ఉన్నప్పుడు కొంతకాలం ప్రభు ఎదురు చూస్తాడు. ఎందుకో తెలుసా? నీ అనుభవము, నీ జ్ఞానం వలన నా సమస్యలు నేను పోగొట్టుకుంటానని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకవేళ దేవుడు అనుకుంటాడు, సరే వాళ్ళ అనుభవం ఎంతవరకు పనిచేద్దాం చూద్దాం, వాళ్ళ అనుభవం వాళ్ళు పనిచేద్దాం చూద్దాం అని ఆయన సమయం ఇస్తున్నాడు. లేదా నీ విశ్వాసం పనిచేద్దామని నీ విశ్వాసానికి ఆయన సమయం ఇస్తా ఉన్నాడు. కానీ నీ విశ్వాసము, నీ అనుభవము కొంతకాలం అయ్యేసరికి ఏమవుతుందో తెలుసా? నీ సమస్య జటిలమైపోయినప్పుడు నీ అనుభవం ఓడిపోతుంది. నీ అనుభవం ఎప్పుడైతే ఓడిపోయిందో నీకు కన్నీరు ఆగదిక. అయ్యో నా సమస్య ఏంటి, నా సమస్యకు పరిష్కారం లేదా, నా పరిస్థితి మారదా, నా బ్రతుకు మారదా, నా జీవితం మారదా, నా జీవితంలో నాకు సహాయం చేసేవాడు ఎవరు లేరా అని ఎదురు చూస్తున్నప్పుడు నా దేవుడు ఖచ్చితంగా నీ యొద్దకు నడుచుకుంటూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ సమయం ఎప్పుడైతే అయిపోతుందో, మనుషుని యొక్క జ్ఞానం ఎప్పుడైతే ఆగిపోతుందో, మనుషుల యొక్క సమర్థత ఎప్పుడైతే ఆగిపోతుందో, అప్పుడే దేవుని యొక్క శక్తి మొదలవుతుంది. మనుషుల యొక్క జ్ఞానం ఎప్పటి వరకు పనిచేస్తుందో, ఎప్పటి వరకు అయితే మనుషుల యొక్క జ్ఞానం ఆగిపోతుందో, అక్కడి నుంచి దేవుని యొక్క శక్తి పనిచేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. మన శక్తి పనిచేస్తున్నప్పుడు, మన ఆలోచన మీద మన ఆధారపడినప్పుడు, మన అనుభవం మీద మనం ఆధారపడినంతసేపు దేవుని సహాయాన్ని మనం పొందలేము. ఎందుకో తెలుసా? ఒకవేళ అప్పుడు దేవుడు సహాయం చేసినా మనం ఏమంటామండి? నాకు తెలుసు ఎలాగెక్కాలో, దేవుడు ఏం చేశాడో, నా జ్ఞానము వలన, నా తెలివితేటల వలన, నా యొక్క బుద్ధి వలన, నా జ్ఞానం వలన, నా తెలివితేటల వలన, నా ఆలోచన వలన, నా ధనము వలన, నా యొక్క ఉన్నటువంటి యుక్తి వలన నేను ఈ సమస్యలు పైకి ఎక్కగలిగాను, ఈ సమస్యల నుంచి బయటికి రాగలిగాను అని అనుకుంటా నువ్వు. అందుకని దేవుడు నీ యుక్తికి, నీ జ్ఞానానికి, నీ సమర్థతకు సమయం ఇస్తాడు. ఎప్పుడైతే నీ యుక్తి, నీ సమర్థత, నీ జ్ఞానము అయిపోయి ఇక నీ సమస్యలు ఇంకా జటిలమైపోతున్నప్పుడు ఆయన నిన్ను ఒట్టిగా ఏమి విడిచిపెట్టలో. తన ఉన్నతమైన సహాయాన్ని అందించడానికి ఎప్పుడు ఆయన ఎల్లవేళ నీకు సమీపంగానే ఉంటాడు.
నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. సమస్య జటిలమైపోతున్నప్పుడు అయ్యో నాకు సహకరించేవాడు లేడు, నా ప్రభు నా దగ్గర లేడు, నాకు తోడుండేవాడు లేడు, నన్ను నడిపించేవాడు లేడు, నన్ను పోషించేవాడు లేడు, నన్ను బలపరిచేవాడు లేడు, నన్ను భద్రపరిచేవాడు లేడు, నన్ను లేవనెత్తేవాడు లేడని మనం భయపడవసరం లేదు. అయ్యో ఈ సమస్య నా జ్ఞానం నాకు మించిపోయింది నువ్వు బాధపడనవసరం లేదు. ఎప్పుడు నిన్ను నడిపించడానికి, నీ చేయబట్టి లేవనెత్తడానికి ఆయన ఎప్పుడు కూడా నీ యొద్ద నిలబడే ఉంటాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.